అవును.
ఇవాళ లేక కాదండి, ఇవాళ కృష్ణనగర్లో చాలా గొప్ప సినిమాలు తీయగలిగిన వాళ్ళు ఫిలిం నగర్లో అవకాశాలు రాకి దుర్మార్గుల మూలాన వీళ్ళ పాలిడి పడి అవకాశాలు కోల్పోయి తెలుగు కళామతల్లి విలవిలాడుతుంది. కళ అనేది ఎప్పుడో బజారున పడిపోయింది. ఇప్పుడు గతంలో నుంచి అండి ప్రజానాట్య మండలి ఎప్పటి నుంచో ఇది వచ్చినప్పుడు కళ కళ కోసం కాదు, కళ సమాజం కోసం అని అంకితభావంతో చేశారండి సినిమాలు.
అవును సార్. అల్లు రామలింగయ్య గారు కూడా పిఎన్ఎం సభ్యుడే కదండి సార్, ప్రజానాట్య మండలి నుంచి వచ్చిన వాళ్ళే.
అందరూనండి, అందరూనండి. అల్లు రామలింగయ్య గారు గొప్ప మనిషి కాదండి, గొప్ప అదే కైకాల సత్యనారాయణ గారు, ఒకళ్ళేమని ప్రభాకర్ రెడ్డి గారు, ఈ ఎటువంటి వేలంలో నాగభూషణం గారు, ఆయన మీరు పుట్టారో లేదో పాత రక్త రక్తకన్నీరు నాగభూషణం గారు, రక్తకన్నీరు నాటకం చాలా గొప్ప నాటకం, కమ్యూ అది కమ్యూనిస్టులు చేసే నాటకం అది.
అవును సార్. ఆ సినిమాలు చాలా చూశాను కదా సార్ నేను. నాగ నాగభూషణ్ గారు. అవును, వేసిన నాటకం. అవును సార్.
ఇటువంటి మా భూమి ఎన్ని లేవండి సినిమాలు, ఆణిముత్యాలు లాంటి సినిమాలు. ఈ దుర్మార్గులు అయిపోయి ఈ అదోలు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ బాబులనే గాబులో ఒకడు తయారైపోయి చివరి ప్రతి ఒక్కడు వారసులు వచ్చేసి బాబు అని పెట్టుకుంటారు. ఎవడో బాబు వీడు, ఈ మునబాబు గాళ్ళు. వాడిని కన్న ఇంటో అమ్మ బాబులు తండ్రి తల్లిదండ్రులు ఆయన బాబులు అని పిలుచుకోండి, లేకపోతే వాళ్ళ ఇళ్లలో పనిచేసే డ్రైవర్లోనో ఇంటి పని వాళ్ళకి మీరు బాబులు అని పిలుచుకోండి. బలవంతంగా బాబు బాబు అని పెట్టడం ఏంటి? అట్లాగే ఈ బానిసలు, చదువుకున్న బానిసలు కూడా సైకో యాదవులు, మేము సాఫ్ట్వేర్లు అంటారు, లేకపోతే ఇంజనీర్లు అంటారు, గొప్ప గొప్ప చదువులు చెప్పుకుంటారు, ఫ్యాన్స్ అని పెడతారు. ఫ్యాన్స్ ఏంటి?